హరి ఓం. యుగాలు గడిచిన మనందరి ఆరాధ్య దైవం శ్రీరామచంద్రుడు తండ్రి ప్రతిజ్ఞ నెరవేర్చడం కోసం యువరాజ పదవి వదులుకొని kaikai మాట ప్రకారం 14 సంవత్సరాలు అరణ్యాలకు వెళ్ళటానికి సిద్ధపడతారు. రాముడు అరణ్యాలకు వెళుతున్నాడన్న విషయం తన తల్లి అయిన కౌసల్యాదేవికి చెప్పి ఆమె అనుమతి ఆశీర్వాదం కోసం తల్లి భవనానికి వెళ్తారు. రాముడికి అంతా శుభమే జరగాలని కౌసల్యాదేవి శ్రీ మహావిష్ణువు వ్రతదీక్ష తీసుకొని పూజిస్తారు. శ్రీరాముడు పూజలో ఉన్న కౌసల్యాదేవి దగ్గరకు వెళ్ళి ఆమె పాదాలకు నమస్కరిస్తారు. నమస్కరిస్తున్న రాముణ్ణి కౌసల్యాదేవి దగ్గరకు తీసుకొని, నా రామయ్యకు అంతా శుభమే జరగాలి అని ఆశీర్వదించి బంగారు ఆసనం వేసి భోజనం చేయమంటారు. కౌసల్యాదేవికి తన వనవాస విషయం తెలిస్తే ఎక్కడ ఆందోళన పడతారో అని భయపడుతూ కౌసల్యాదేవి పెట్టిన భోజనాన్ని తాకి, అడవులకు వెళుతున్న నాకు ఈ బంగారు ఆసనాలు ఎందుకమ్మా? నేను దర్భాసనాలపైన కూర్చోవలసిన సమయం వచ్చింది. ఈ రాజభోగాలన్నీ విడిచి ఒక మునిలాగా కందమూలాలు తింటూ 14 సంవత్సరాలు అరణ్యాలలో ఉండాలని రాజుగారి ఆజ్ఞ. రాముడి నోటి నుంచి ఆ మాటలు వినగానే కౌసల్యాదేవి ఒక మద్ది చెట్టును గొడ్డలితో నరికితే ఎలా నేల మీద పడిపోతుందో కౌసల్యాదేవి కూడా మూర్ఛపోయి నేల మీద పడిపోతారు. నేల మీద పడిపోయిన తన తల్లిని నెమ్మదిగా శ్రీరాముడు లేపుతారు. కౌసల్యాదేవి తన రామయ్యకు వచ్చిన కష్టాన్ని తలుచుకొని బాధపడుతూ, రామయ్య, నీలాంటి కొడుకు నాకు పుట్టినందుకు ఎంతో ఆనందించానే, కానీ నా ఆనందం అంతా మూన్నాళ్ల ముచ్చటే అయ్యింది. నాకు పిల్లలు పుట్టలేదన్న బాధ కన్నా నువ్వు నా నుంచి దూరంగా వెళ్ళిపోతున్నావన్న బాధను తట్టుకోలేకపోతున్నాను. నువ్వు అరణ్యాలకు వెళ్ళిపోతే అమ్మా అని ప్రేమగా ఎవరు పిలుస్తారు? నిండు చంద్రుడు లాంటి నీ ముఖం చూడకుండా నేను ఉండలేను.
ఎన్నో నోములు, వ్రతాలు, దానధర్మాలు చేస్తే నాకు నువ్వు పుట్టావు. ఎంతో ప్రేమగా అల్లారుముద్దుగా పెంచుకున్నానే. నేను నిజంగా దురదృష్టవంతురాల్ని. కాబట్టే నువ్వు అరణ్యాలకు వెళ్ళిపోతున్నావు. నువ్వు నా కళ్ళ ముందు లేకపోతే నాకు ఆనందం ఎక్కడ? అంతా దుఃఖమే తప్ప. నువ్వు లేని అయోధ్యలో నేను ఉండలేను. నన్ను కూడా నీతో పాటు అరణ్యాలకు తీసుకెళ్ళిపో అని కౌసల్యాదేవి రాముణ్ణి పట్టుకొని బాధపడతారు. అన్న రాముడికి జరుగుతున్న అన్యాయం, కౌసల్యాదేవి దుఃఖాన్ని చూసి తట్టుకోలేక lakshmana ఇలా మాట్లాడుతారు. ఒక దుష్టురాలైన kaikai మాటలు విని అన్న రాముడు రాజ్యాధికారం వదులుకోవటం నాకు ఏమాత్రం సమ్మతం కాదు. అన్న రాముడు చేసిన తప్పేంటి? ధర్మాత్ముడు, సత్యవంతుడు, ఇంద్రియ నిగ్రహం కల రాముణ్ణి అరణ్యాలకు పంపాలని ఎందుకనిపించింది? అమ్మా, మీరు దుఃఖపడద్దు. అన్న రాముడు అరణ్యాలకు వెళ్ళవలసి వస్తే ఆయన కంటే ముందే నేనే వెళతాను. అన్నా, ఆజ్ఞ ఇవ్వండి. ఈ వనవాస విషయం ఎవ్వరికీ తెలియకముందే ఆ భరతుడితో యుద్ధం చేసి నీకు రాజ్యాధికారం, తల్లికి పుత్రశోకం లేకుండా చేస్తాను. lakshmana మాటలు విన్న కౌసల్యాదేవి రాముడితో, రామయ్య, అధర్మంగా మాట్లాడిన kaikai మాటలు పట్టించుకొని నన్ను విడిచిపెట్టి నువ్వు అరణ్యాలకు వెళ్ళటం నీకు ధర్మం కాదు. నువ్వు ధర్మమూర్తివి. నీకు తెలియని ధర్మం లేదు. నీకు నీ తండ్రి ఎంత పూజ్యులో తల్లినైనా నేను కూడా నీకు పూజ్యురాలను. నువ్వు వనాలకు వెళ్ళటానికి నేను అంగీకరించను. ఒకవేళ నువ్వు నా మాట కాదని అరణ్యాలకే వెళ్ళటానికి సిద్ధం అయితే నేను కూడా నీతో పాటే 14 సంవత్సరాలు వనవాసం చేస్తాను అని కౌసల్యాదేవి రాముడితో చెప్తారు. కౌసల్య మాటలు విన్న తర్వాత రాముడు తన తల్లి అయిన కౌసల్యతో ఇలా మాట్లాడతారు. తండ్రిగారి ఆజ్ఞను జవదాటటానికి నేను అశక్తుడను. ఈ లోకంలో ప్రతి వ్యక్తి పితృవాక్య పరిపాలన చేసే తీరాలి. ఎంతోమంది మహానుభావులు మన వంశానికి చెందిన సగరపుత్రులు తండ్రి మాటని అనుసరించిన వారే. వారి బాటలోనే నేను కూడా నడుస్తున్నాను.
ధర్మానికి కట్టుబడిన నేను తండ్రిగారి ఆజ్ఞను జవదాటలేను. మనమందరం తండ్రిగారి ఆజ్ఞను పాటించాల్సిందే. ఇదే సనాతన ధర్మం. ధర్మాత్ముడైన తండ్రిగారు బతికుండగా నువ్వు అరణ్యాలకు నాతో ఎలా వస్తావమ్మా? నువ్వు ఇక్కడే ఉండి పుత్రశోకంతో పరితపిస్తున్న వృద్ధుడైన తండ్రిగారిని జాగ్రత్తగా చూసుకో. ఏ స్త్రీ అయితే తన భర్తనే దైవంగా భావించి సేవలు చేస్తుందో ఆ ఇల్లాలకి స్వర్గప్రాప్తి వస్తుంది. అంతేకాదు, నువ్వు నా క్షేమం కోసం శాంతి హోమాలు చేయించి నాకు శుభం జరిగేటట్లు దేవతల్ని ఆరాధించు. రాముడు తన తల్లి అయిన కౌసల్యామాతకు కర్తవ్యాన్ని, ధర్మాన్ని బోధిస్తారు. తనకెంతో ప్రియమైన అన్న రాముణ్ణి యువరాజు కాకుండా అరణ్యాలకు పంపించడానికి కారకులైన తండ్రి దశరథ మహారాజుపైన, kaikai మీద కోపం తెచ్చుకుంటున్న లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళి ఎంతో శాంతంగా, lakshmana, నేను అరణ్యాలకు వెళ్ళటం అనేది దైవ నిర్ణయం. ఇందులో తండ్రిగారిది గాని తల్లి కైకేయిది ఎటువంటి దోషం లేదు. తల్లి kaikai తన ప్రేమను, ఆప్యాయతను నాకు, తమ్ముడు భరతుడికి ఒకేలా పంచారు తప్ప ఎప్పుడూ భేదభావం చూపలేదు. ఈ పట్టాభిషేకం ఆగిపోవటానికి విధి వైపరీత్యమే తప్ప కైకేమాతది ఏమాత్రం తప్పులేదు. ఈ భూమి మీద ఉన్న సమస్త ప్రాణులు తమ కర్మఫలాన్ని అనుభవించాల్సిందే. యువరాజ పట్టాభిషేకం ఆగిపోయిందని, నేను వనాలకు వెళ్తున్నానని నువ్వు బాధపడద్దు. నాకు రాజ్యాధికారమైన వనవాసమైన రెండూ సమానమే. ఈ పట్టాభిషేకం ఆగిపోవటానికి విధి వైపరీత్యమే తప్ప కైకేమాతది ఏమాత్రం తప్పులేదు. ఈ భూమి మీద ఉన్న సమస్త ప్రాణులు తమ కర్మఫలాన్ని అనుభవించాల్సిందే. యువరాజ పట్టాభిషేకం ఆగిపోయిందని, వనాలకు వెళుతున్నానని నువ్వు బాధపడద్దు. నాకు రాజ్యాధికారమైనా వనవాసమైనా రెండూ సమానమే. lakshmana, నువ్వు నీ మనస్సుని స్థిమితపరుచుకొని తల్లిదండ్రులను భక్తి శ్రద్ధలతో సేవించి తరించు అని లక్ష్మణుడికి పుత్రధర్మాన్ని బోధిస్తారు.
రాముడు తన తండ్రి ఆజ్ఞను పాటించి అరణ్యాలకు వెళ్ళటానికి సిద్ధపడ్డాడని రాముడి మనస్సును మార్చడానికి కౌసల్యాదేవి ఎన్నో విధాలుగా ప్రయత్నించినా ఆ ప్రయత్నాలు అన్నీ విఫలం అవ్వటంతో చేసేది లేక కౌసల్యాదేవి తన దుఃఖాన్ని దిగమింగుకొని రాముడితో ఇలా మాట్లాడతారు. రామయ్య, నువ్వన్నట్లు విధి నిర్ణయాన్ని అతిక్రమించలేము. నీకంతా శుభమే జరగాలి. నువ్వు నమ్ముకున్న ధర్మమే నిన్ను రక్షించాలి. ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం, సమస్త దేవతలు అందరూ అన్ని వేళలా నిన్ను రక్షించాలి అని కౌసల్యాదేవి శ్రీరాముణ్ణి ఆశీర్వదించి వనాలకు వెళ్ళటానికి అంగీకరిస్తారు. మిత్రులందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అంతేకాకుండా మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కమెంట్ రూపంలో తెలియజేయగలరు. జై శ్రీ.